ఈ రాష్ట్రంలో కావాలని నీ ఇష్ట ప్రకారం చేసినప్పుడు మాత్రం నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్. అది ఏం చేయాలో చేసి చూపిస్తాం. చెప్పాను దేనికోసరం, సమస్యలు పరిష్కారం చేసుకుందామని ఆ రోజు చెప్పాను నేను. ఇప్పుడు మీరేమయ్యారు? సమస్యల పరిష్కారం కోసం కాదు, నీ కేసుల పరిష్కారం కోసం, నీ డబ్బులు కక్కుర్తి కోసం. ఆ రోజు కూడా నేను చెప్పింది ఈ మాట చెప్పాను, సమస్యల పరిష్కారం చేద్దాం, న్యాయసమ్మతమైన కోరికలన్నీ మాకు రావాల్సిన ఇచ్చేసేయండి. ఇప్పటికి కూడా నేను అప్పటికి కూడా ఒకటి రెండు కాంప్రమైజ్ కూడా అయ్యాను గుడ్ will కింద. 10 సంవత్సరాలు మనకు హక్కు ఉంది, ఆఫీసులన్నీ మన దగ్గర ఉన్నాయి. ఒకటి రెండు కావాలంటే అనఫిషియల్గా కూడా వదిలిపెట్టాం. ఎందుకు వదిలిపెట్టాం? మిగిలిన సమస్యలు పరిష్కారం చేసి ముందుకు పోతామని. నువ్వు అది బలహీనత కింద తీసుకున్నావు. నీ ఇష్ట ప్రకారం పెత్తందారి వ్యవస్థ నా దగ్గర చూపిస్తున్నావు. అందుకే చెప్తాను, అంటే మనం ఒక పద్ధతి ప్రకారం పోదాం అనుకుంటే నీ ఇష్ట ప్రకారం అది జరగకుండా తిరిగి అణగదొక్కే ధోరణి చేయడం చాలా నీచం, దుర్మార్గం. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. చేయని ఏముందంట్లో అమెజాన్ సర్వర్లో ఏముంది అక్కడ? అమెజాన్ సర్వర్లో మన గవర్నమెంట్ డేటా అంతా కూడా నాకు పై డేటా సెంటర్లో ఉందనుకుంటా. I think so. Pi data centre కదా, పై డేటా సెంటర్లో ఇక్కడ డేటా ఉంటే నువ్వు అమెజాన్ పోతున్నావు. నేనేం చెప్పాలి ఇంక నీకు? అమెజాన్ డేటాలో ఏముంటుంది? ఇప్పుడు పై డేటా సెంటర్కి వస్తారు రేపు. అదే నేను చెప్పి ఇదే జరుగుతుంది. పార్టీ డేటా క్లౌడ్లో ఉంది.
సార్, ఇప్పుడు కేసీఆర్ కావాలా, ఇక్కడ తెలుగుదేశం కావాలా తేల్చుకోవాలి. ఇక్కడ ప్రతిపక్షం లేదని మీరు.
ఆయనే చెప్పాడు కదా, పేపర్లు కూడా వచ్చాయి కదా, ఇక్కడ ప్రతిపక్షం లేదు, నేను వస్తాను తేల్చుకుంటాను అన్నాడు. అందుకే రమ్మంటున్నా. ఆయనే చెప్పాడు, చాలాసార్లు చెప్పాడు, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం లేదు, అందుకే ఇది అవుతుంది. ఆయన మాత్రం ఏమీ చేయకుండా 80 సీట్లు గెలవాలి, 88 సీట్లు గెలవాలి బెదిరించి, నేను ఇన్ని చేసిన వాడిని కష్టపడితే ఎన్ని సీట్లు గెలవాలండి? 175 గెలవాలి ఆ రేషియో ప్రకారం అయితే.